నాకు తెలిసి నేను నా కళ్ళ ముందు చూసిన అనుభవం చెబుతున్నా, మద్యం వలన జీవితాలు మధ్యలో పోతున్నాయే తప్ప మంచి మార్గాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మనోధైర్యాన్ని అందించలేకపోతున్నాయి.
I don't drink beer, so...
కానీ ప్రభుత్వాలు వద్దంటున్నాయి.
Okay, oh boy, wow.
కానీ అవే మనకు ముద్దు ముద్ద అంటున్నాం.
This guy's classy. Oh!
వాళ్ళు ఏం చేస్తారండి? ఎందుకంటే త్రాగితే
What on earth?
रुको जरा, सबर करो।
ధైర్యం, కానీ తరువాత మాట పెరుగుతుంది, mind చెదురుతుంది, మనసు మసకబారుతుంది, మొత్తంగా మనిషి విలువ దిగజారుతుంది, తర్వాత జీవితం చేజారుతుంది.
I can't even... Oh, the music. Oh boy, what is this guy gonna do? <laughs> Ayo. Oh boy, oh boy. Swirls it.
ఇదంతా మనకి అవసరమా అనిపిస్తుంది చూసినప్పుడల్లా.
He did not know, there's no way. Look at this, look at this, look at this.
ఒకటి చెప్పన, ముందు మందు ఫ్యాషన్, తరువాత వ్యసనం, ఆ తర్వాత నాశనం, కుటుంబం మొత్తం వినాశనం. నేను ఎంత చెప్పినా కూడా మద్యాన్ని మానేశా, మద్యాన్ని మానేశా అని చెప్పకపోయినా పర్వాలేదు, కానీ దానికి బానిసని మాత్రం ఎవరు కాకూడదని మరొకసారి మనవి చేస్తూ ఈ వీడియో మీకు.
What a beast.